Peravali sisters channel కి స్వాగతం. మనం సంక్రాంతి పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, అందులో భాగంగా ఈరోజు bellam gavvalu చేసి చూపిస్తాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. ఈ పిండి వంటలు ఈ గవ్వలు చేసుకునేటప్పుడు మన పిల్లలని భాగస్వాములు చేసామనుకోండి, వాళ్ళకి సరదాగా ఉంటుంది. ఇలా ఇలా తీసేస్తారనమాట గవ్వలు తయారు చేయటం. అయితే మన పిల్లలకి ఎప్పుడు ఇప్పుడు పిజ్జాలు బర్గర్లు ఇవే కాకుండా మన పిండి వంటలు పరిచయం చేయండి. మనం ఏమేమి వండుకుంటామో, మన కల్చర్ ఏంటో ఇవన్నీ వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఈ తరం పిల్లలకి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎలా చెప్తానో అలాగే చేసుకొని తిని చూసి ఎంత బాగా వచ్చినాయో నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇంతకుముందు నేను చేసిన పిండి వంటలు చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. ఆ కజ్జికాయలు, అరిసెలు ఇవన్నీ ఉన్నాయి. అయితే చేసుకున్న వాళ్ళు మంచి కామెంట్స్ ఇస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ చాలా బాగా వస్తున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే ఇంకో విషయం అండి, నేను ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్లకు వెళ్ళనియండి, ఎక్కడికి వెళ్ళినా బాగా గుర్తుపట్టి అసలు మా కుటుంబ సభ్యురాల్లాగే భావించి అసలు ఎంతో నన్ను ఆదరిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అది మీతో పంచుకోవాలనిపించి చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక షాపింగ్కి వెళ్ళనివ్వండి, ఒక ఫంక్షన్కి వెళ్ళనివ్వండి, ఒక ఊరు వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడుతున్నారు. అయితే మన కుటుంబ సభ్యుల్ని కలుసుకున్నందుకు నాకు అప్పుడు అసలు ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలేనన్నమాట. కొంతమందితో ఫోటోలు కూడా దిగాము. అయితే వాళ్ళకి ఇబ్బంది లేకపోతే ఆ ఫోటోలు కూడా పెడతాము, చూద్దరు. కానీ అసలు మన కుటుంబ సభ్యులను కలుసుకున్నట్టే ఉందండి, అంత బాగా మాట్లాడుతున్నారు నాతో. అయితే మిమ్మల్ని కలుసుకున్న ఆనందంలో అసలు విషయం మర్చిపోయాను. ఇప్పుడు గవ్వలు తయారు చేసి చూపిస్తాను, చూడండి.
ముందుగా కావాల్సింది మైదా పిండి. నేను ఈ కప్తో 1 కప్ తీసుకున్నాను. అందులో చిటికెడు ఉప్పు వేసి బాగా కలుపుకుందాము. అందులోనే గోరువెచ్చల కాచిన నెయ్యి 2 స్పూన్లు వేసుకోండి. బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ నెయ్యి ఎందుకంటే ఈ గవ్వలు బాగా గుల్లబారి ఉండటం కోసం నెయ్యి వాడుతున్నాము. అంటే గట్టిగా వస్తాయి అన్నమాట. ఆ గట్టిగా రాకుండా ఉండటం కోసం ఈ నెయ్యి.
ఇప్పుడు నెయ్యి లేదనుకోండి, నూనె అయినా వాడుకోవచ్చు. ఇదంతా బాగా కలిసిన తర్వాత మనం తగినన్ని వాటర్ పోసుకొని ముద్దగా కలుపుకుందాం. పిండిని ఈ విధంగా కలుపుకోండి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే గవ్వలు బాగా గట్టిగా వస్తాయమ్మా. ఈ మోయినంగా కలుపుకోండి. పిండి కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఒక అర్ధగంట నాననివ్వండి. అరగంట తర్వాత ఈ విధంగా వచ్చిద్ది పిండి. దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకోండి, మరీ పెద్దవి చేసుకోవద్దు. ఎందుకంటే గవ్వలు మందం వచ్చినాయి అనుకోండి టేస్ట్ ఉండదు, గట్టిగా అయిపోతాయి. అందుకని చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఈ చెక్క మీద, ఇది గవ్వల చెక్క అంటారు, ఈ గవ్వల చెక్క మీద ఇలా పెట్టుకొని ఈ విధంగా తయారు చేసుకోవాలి. బాల్స్ చేసుకున్నాం కదా, గవ్వలు చేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి గవ్వలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ విధంగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. అయితే పిల్లలకి భలే సరదాగా ఉంటుందన్నమాట. ఈ చెక్క మీద గవ్వలు చేస్తే వాళ్ళకి అప్పచెప్పేయండి చేయమని, వాళ్ళే చేసి పెడతారు మీకు. ఈ గవ్వల చెక్క విడి షాపుల్లో దొరికిద్దమ్మా, బజార్లో బాండీలు అవి అమ్ముతారు చూసారా, అక్కడ తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడు చేసుకోవాలన్నా మనకి ఉపయోగపడిద్ది. ఇలాంటిది ఒకటి తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. ఈ గవ్వల చెక్క లేనోళ్ళు, అంటే ఇప్పటికిప్పుడు కావాలంటే దొరకదు కదా, ఈ గవ్వల చెక్క లేనోళ్ళు ఇలా ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో అయినా చేసుకోవచ్చండి. చూపిస్తాను చూడండి. ఇలా ఫోర్క్ తీసుకొని బాగా ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఇలా తీసుకుంటే గవ్వలు వచ్చేస్తాయి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఏదైనా కానీ పిల్లలకు సరదాగానే ఉంటుంది ఇలా చేయటం.
ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద సైజు కావాలన్నా చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మరీ పెద్ద మంట పెట్టుకొని నూనె మసలు కాగనీయద్దు. మసలు కాగిందనుకోండి నూనె గవ్వలేదు లోపల ఏకకుండా పైన రంగు వస్తుంది. అట్లా కాకుండా మీడియంగా కాగనిస్తే నూనె గవ్వలు బాగా వేగుతాయి. నాలుగైదు వేసుకున్నా పర్లా, అంటుకోవు అన్నమాట. కాగిన తర్వాత అంటే ఈ గవ్వలు వేగిన తర్వాత విడిపోతాయి, అంటుకోకుండా. ఇట్లా ఉన్నాయనుకోండి, ఇట్లా వేసుకున్నా పర్వాలా. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మంచి గోల్డ్ కలర్ రావాలి చూడండి ఈ విధంగా. ఏదైనా మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోండి అమ్మ మంట. ఆయిల్ కూడా బాండి నిండా పోసుకోబాకండి. ఇప్పుడు బెల్లం తీసుకొని పాకం పట్టుకుందాము. ఈ కప్పుతో కప్పు బెల్లం, కప్పు మైదా తీసుకున్నాం కదా, అందుకని కప్పు బెల్లం. ఏ కప్పుతో అయితే మీరు మైదా పిండి తీసుకుంటారో అదే కప్పుతో 1కి 1 కొలత. కొంచెం వాటర్ వేసుకుందాం. బెల్లం కరగనిద్దాము. ఇప్పుడు ఈ కరిగిన బెల్లాన్ని వడబోసుకుందాం. ఎందుకంటే ఈ బెల్లంలో పుల్ల పుడక డస్ట్ అవన్నీ ఉంటుంటాయి, అందుకని వడగట్టుకుంటేనే మంచిది.
ఈ బెల్లాన్ని పాకం పట్టుకుందాం. పాకం చూద్దాము. ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. ముదురు తీగ పాకం వస్తే గవ్వలు గట్టిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. కొంచెం ఇలాచీ పౌడరు, ఒక్క స్పూను నెయ్యి, ఇట్లా బాగా కలిసే విధంగా కలుపుదాం. కలిపి ఇప్పుడు గవ్వలు ఉన్నాయి కదా, ఇందాక వండి పెట్టుకున్నాం కదా, ఆ గవ్వలు వేసి కాసేపు ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టి కాసేపు వదిలేద్దాం. ఇవి బాగా పాకం పీల్చుకొని బాగా వస్తాయి. ఇట్లా అంటే పలచగా ఉందేంటి అని అనుకోవద్దు, బాగా లాగేస్తాయి అన్నమాట ఈ గవ్వలు. అప్పుడే టేస్ట్ వస్తుంది. ముదురు పాకం పట్టారనుకోండి, లోపల దాకా గవ్వలు లోపల దాకా లాక్కుండా పై పైనే పాకం కట్టేసి ఆగిపోతాయి. అప్పుడు లోపల ఏంటంటే చప్పగా ఉంటాయి మనకి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు పాకం అంతా లాగేసింది. ఇట్లా మూత తీసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇదంతా డ్రై అయ్యే విధంగా కొద్దిసేపు ఆరబెట్టుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూసారుగా, గవ్వలు రెడీ అయిపోయినాయి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే గవ్వల చెక్క లేకపోయినా ఫోర్క్తో ఎలా చేసుకోవచ్చో కూడా చేసి చూపించాను. మీరు తయారు చేసుకొని తిని చూసి ఎంత బాగా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.